హాయ్, హలో, నమస్తే. నా పేరు విజయ. మనతో పాటు ఆ, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అండ్ కౌన్సిలర్ ఉషా వేమూరి గారు ఉన్నారు. మేడం అడిగి చాలా విషయాలు తెలుసుకుందాం, ఇంట్రెస్టింగ్ టాపిక్స్. హాయ్ మేడం, నమస్తే.
నమస్తే, బాగున్నానమ్మా, ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు మేడం? ఓకే, బాగున్నాను మేడం, thank you madam. ఇప్పుడు చూసుకున్నట్టయితే Rakhi పండుగ వస్తుంది. అసలు Rakhi ఎలా స్టార్ట్ అయింది, దాని యొక్క విశిష్టత ఏంటి?
Rakhi అని తర్వాత మారింది కానీ అసలు దాని పేరు కరెక్ట్ మాట రక్షాబంధనం.
ఓకే.
ఇప్పటికీ సాంస్క్రిట్ ఫాలో అయ్యేవాళ్ళు, కరెక్ట్ లాంగ్వేజ్ యూజ్ చేసేవాళ్ళు, ఇదంతా తెలంగాణ యంగ్స్టర్స్కి తెలియని భాషలో అలవాటుగా Rakhi Rakhi అని వచ్చేసింది. రక్షాబంధనం దాని కరెక్ట్ పేరు. అంటే ఏంటి, ఆ మాటే తీసుకుంటే శబ్దోపాసన, ప్రతి మాటలో దాని అర్థం కూడా అందులోనే ఉంటుంది. మీరు బ్రేక్ చేసి చూడండి, రక్ష
అవును, బంధనం.
బంధనం. ఎవరు కడతారు, ఎవరికి కడతారు Rakhi? ఇది ఎలా వచ్చింది? అన్నదమ్ములకి అక్క చెల్లెళ్ళు కడతారు. పురాణం చూస్తే గనక ఎప్పుడు కట్టారు ఏంటి అని మనం చరిత్ర తీసుకుంటే, పురాణంలో నాకు తెలిసిన కథ ఒకటి ఏం చెప్తుందంటే, శచీదేవి ఇంద్రుడి భార్య, మొదటగా వాళ్ళ దేవదానవుల యుద్ధం అది అవుతున్నప్పుడు ఇంద్రుడికి ఎప్పుడు పదవి పోతుంది, యుద్ధంలో ఓడిపోతామా, నా నా స్వర్గం ఏమవుతుంది అనే బాధే.
ఓకే.
సో ఏ వైఫ్కైనా వాళ్ళ హస్బెండ్ బాధ ఏమైనా ఉంటే as a consort, as a wife తన హస్బెండ్కి ఆ కష్టం తీర్చాలని తనకేం చేయాలో తను చేస్తూ ఉంటుంది. పాతివ్రత్యం అదే అని చెప్తారుగా. సో హస్బెండ్ వెల్ఫేర్లోనే వీళ్ళ వెల్ఫేర్ కూడా ఉంది అని, ఆయన బాగుంటే ఇల్లంతా బాగుంటుంది అని.
ఉంటుంది.
సో అలా చెప్తారు కాబట్టి తన భర్త విజయం సాధించాలి, ఓడిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనుకున్నప్పుడు తను ఏం చేసిందిట, మొదటగా భగవంతుడిని ప్రార్థించి ఒక రక్ష రేకు, ఒక రక్ష తాడు ఏదైనా అవ్వచ్చు, అది తీసి ఇంద్రుడి చేతికి కట్టిందిట మొదటిసారి. మరి తన చెల్లెలు అక్క కాదుగా,
అవును.
కాబట్టి రక్షాబంధనం అంటే ఓన్లీ అన్నా చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళకనే కాదు. మీకు ఇంకొక ఇన్స్టెన్స్ చెప్తా. మనకి ఇంట్లో శుభకార్యాలు అవుతున్నాయి, గృహప్రవేశం చేసుకుంటున్నాం, ఇంట్లో ఉపనయనం చేస్తున్నాం కొడుకుది, లేకపోతే కూతురు పెళ్లి చేస్తున్నాం. మనకి నాంది అని చెప్పి పూజ చేయించి అయ్యవారి ఇంటికి వచ్చి పూజ చేయించినప్పుడు ముందుగా భార్యాభర్తల చేతికి రక్ష కడతారు.
అవును.
పూజ అంతా అయిపోయాక మళ్ళీ మంత్రం చెప్పించి ఆ రక్ష తీస్తారు. అంటే అర్థం ఏంటి, అది మీకు ఈ పూజంతా చేసేంత వరకు కావాల్సిన ఎనర్జీ దాంట్లోకి మంత్రోక్తంగా వాళ్ళు ఇన్వోక్ చేసి ఆ తాడు మీ చేతికి కడితే భగవంతుడు మీకు కూడా ఉండి ఇవన్నీ విఘ్నాలు లేకుండా మీరు కంప్లీట్ చేయాలి అని, అది దాని వెనక అర్థం.
ఓకే.
సో ఏ పని చేసినా ఆ రక్ష మనకి భగవంతుడి రక్ష ఉండాలి. అదే ఉద్దేశంతో శచీదేవి వాళ్ళ భర్తకి మొదట కట్టింది అని పురాణంలో చెప్తారు. మనకి చరిత్ర తీసుకుంటే పురాణం ఒకటి చెప్పుకున్నాం, చరిత్ర తీసుకుంటే అలెగ్జాండర్ గురించి అందరికీ తెలుసు.
ఎవరెప్పుడు కట్టారు అన్నప్పుడు అలెగ్జాండర్ ప్రపంచం అంతా జయించడానికి బయలుదేరి వచ్చినప్పుడు భారతదేశం వచ్చి కూడా అంతా జయిస్తున్నారు. ఇక్కడ మనకి మహామహా వీరులు ఉన్నారు. మనకేమైందంటేనండి, for reasons better known to మన పాత వాళ్ళు, చరిత్ర చెప్పిన వాళ్ళు చరిత్రని కరెక్ట్గా చాలా విషయాల్లో చెప్పాల.
ఓకే. అవును.
ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి చాలా విషయాలు, అసలు ఏం జరిగింది అని తెలుసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఓహో ఇలా జరిగిందా, నేను నేను చీకట్లో ఉన్నాను ఎన్ని రోజులు అని.
హ్మ్.
అలా తెలిసిన దాంట్లో మన మహామహా ఇప్పుడు ఛావా అని మొన్న సినిమా తీసినవి కానీ ఇలాంటివన్నీ కొంతమంది మన మీదకి దండెత్తి వచ్చినప్పుడు నిజంగా మనకి వీరులు ఎంతమంది ఇండియాలో ఉన్నవాళ్ళు వీరోక్తంగా వాళ్ళు పోరాడి భారతదేశ ప్రతిష్టని నిలబెట్టి గెలిచిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
హ్మ్.
భారత అన్డివైడెడ్ ఇండియాని కాపాడడానికి ఎంతో కృషి చేశారు.
హ్మ్.
వాళ్ళెవ్వరి పేర్లు చరిత్రలో లేవు. మనం ఎప్పుడు అక్బర్ the great, Aurangzeb ఇవే చదువుకున్నాం స్కూల్లో కూడా. అలా చదువుకున్నప్పుడు ఈ అలెగ్జాండర్ గురించి కూడా చాలా గొప్పవాడు, కానీ ఆయన కంటే గొప్ప ఆయన పురుషోత్తం, మన ఇండియాలో అప్పుడున్న రూలర్ పోరస్ అంటారు ఆయన్ని.
హుహు. హ్మ్.
ఇంగ్లీష్ మనం స్కూల్లో బుక్స్లో చదువుకున్నప్పుడు కింగ్ పోరస్ అని చదువుకున్నాం మనం.
హ్మ్. అవును. అవునవును.
పురుషోత్తము ఆయన చాలా చాలా గొప్పవాడు, ఎంత ధైర్యవంతుడంటే.
హ్మ్.
కానీ అప్పుడు రాజులు ఎలా ఉండేవాళ్ళు, మన సనాతన ధర్మం ఎలా ఉండేదంటే, నువ్వు ఎంత ధైర్యమైనా ఉండని, వాల్యూస్ లేకుండా సన్మార్గంలో వెళ్లకుండా అన్యాయంతో యుద్ధం ఎప్పుడు చేసేవాళ్ళు కాదు.
హుహు.
ఒక మాట ఇస్తే దానికి నిలబడేవాళ్ళు.
హ్మ్.
చెల్లికో అక్కకో మాట ఇస్తే తల్లికో నిలబడేవాళ్ళు, వాళ్ళకి అన్యాయమైనా సరే ఆ మాటకి కట్టుబడి ఉండేవారు.
హ్మ్. హ్మ్.
అది కదా నిజమైన ధర్మం అంటే.
అవును.
సో అలా ఉన్నప్పుడు పురుషోత్తం అలా ఉండేవారు.
ఓకే.
అప్పుడు ఇక్కడికి ఇండియా వచ్చి చేసుకున్నప్పుడు ఒక ఫారినర్ని ఎవరినోనే ఏషియా ప్రాంతంలోనే ఎవరో ఒక ఆవిడ్ని అలెగ్జాండర్ పెళ్లి చేసుకోవడం జరిగింది.
హ్మ్.
వాళ్ళు అలా ఏళ్ళేళ్ళు పడిపోతూ ఉంటారుగా రాజ్యాలు జయించడానికి, ఎక్కడెక్కడ ఎవరు పరిచయం అయితే ఎవరితో ఇది నచ్చితే రాజులకి అడ్డమేం లేదు కాబట్టి ఎంతమందినైనా పెళ్లి చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో పైగా అలా ఒకటే భార్య అని అవి కూడా లేవు.
హ్మ్.
వాళ్ళు హాయిగా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి చాలా మంచిది.
హ్మ్.
అయితే ఆ అమ్మాయి ఏం చేసిందంటే తనకి she was apprehensive that Porus గురించి ఇంత బాగా విన్నాం, పోరస్ చేతిలో what if Alexander ఓడిపోతే అయ్యో నా భర్తను కాపాడాలి అని ఎవరికైనా ఉంటుందిగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం పిక్చర్ చూస్తున్నప్పుడు ఫ్లిప్ సైడ్ మనకు తెలియదు, ఇటువైపు చూస్తున్నాం, అటువైపు చీకటి ఇటువైపు వెలుగు, వీళ్ళ వర్షన్ వింటున్నాం, అటేంటో మనకు తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
అలాగే ఆవిడ కూడా వాళ్ళ హస్బెండ్ని కాపాడుకోవాలి అని అనుకుంది.
హ్మ్.
అనుకుని విన్నాను ఆయన చాలా ధర్మాత్ముడు ఇవన్నీ అని, అనుబంధాలకి చాలా విలువిస్తారని, నేను వెళ్ళి ఆయన్ని శరణు పెడతాను, మా ఆయన్ని ఏం చేయొద్దని అని చెప్పేసి వెళ్ళింది.
హ్మ్. హ్మ్. హుహు.
వెళ్ళి దీని గురించి విని అప్పటికంతా మనకి ఇండియాలో ఇవన్నీ తెలుసు కాబట్టి ఈ Rakhi కట్టి పురుషోత్తంకి ప్రార్థించి ఇట్లా మా ఆయన్ని ఆయన చక్కగా చూడు, నేను నువ్వు నా చెల్లివి కదా, నువ్వు నాకు ఇది కట్టావంటేనే నువ్వు నాకు భగవంతుడు ఇచ్చిన చెల్లి, నువ్వు నా సోదరివి, నేను నీకు మాటిస్తున్నాను, నేను అలెగ్జాండర్ని ఏం చేయను అని మాటిచ్చాడు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హుహు.
ఆయనంత గొప్పవాడు మాటిచ్చాడు.
ఓకే.
సరే ఆవిడకేమో ఇది జరిగింది. తర్వాత అలెగ్జాండర్ గెలిచాడు. ఎందుకు? ఆయన మాటిచ్చాడు, ఆయన ఏం చేయలేదు, తిన్ని గెలిచాడు.
చేయలేదు. హ్మ్.
కానీ అలెగ్జాండర్ గొప్పతనం ఎక్కడ తెలుస్తుందంటే, ఇంత మంచివాడు, ఇలా అంతా జరిగింది, ఇంత క్ర శౌర్యం ఉన్నా కూడా తను ఇట్లా ఓడిపోవడం ఏంటి అని తను రియలైజ్ అయ్యి తను మళ్ళీ కాంకర్ చేసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చరిత్ర ఏం చెప్తుందంటే ఆ ప్రాంతంకి గవర్నర్గా మళ్ళీ పోరస్ని పెట్టారని.
ఓకే.
అంటే ఇద్దరికీ లాభమే అయిందిగా కదా, ముగ్గురికి లాభం అయింది.
హ్మ్. బ ముగ్గురికి లాభం.
ఆ బంధనంలో అంత గొప్పతనం ఉంది రక్షాబంధనంలో.
ఓకే.
చరిత్ర ఏమో ఈ కథ చెప్తుంది, పురాణం ఆ కథ చెప్పింది.
హ్మ్. హ్మ్.
ప్రెజెంట్ డేకి వస్తే అప్పటి నుంచి మనం తీసుకున్న లీడ్తో అప్పటి నుంచి అలవాటుగా ఏమొస్తుందంటే ఆనవాయితీగా ప్రతి సంవత్సరం రక్షాబంధనం rakhi పౌర్ణమి రోజు పౌర్ణమి పూజలు చేసుకునే వాళ్ళు అది దీక్షలు అదంతా వేరు.
హ్మ్. హ్మ్.
రక్షాబంధనం రోజు వీళ్ళ అన్నతమ్ముల మేలు కోరి పుట్టింటి వాళ్ళకి ప్రతి ఆడపిల్లకి ఎలా ఉంటుందంటే తన పుట్టిల్లు బాగుండాలి, తన పెళ్లి చేసుకుని ఇటు వచ్చినా ఇక్కడ తన డ్యూటీ ఉండి తన ఇంటి పేరు మార్చుకుని వీళ్ళ కోసం ఉన్నా కూడా తన పుట్టింటి వాళ్ళ మీద తనకి సహజమైన ప్రేమ అభిమానాలు ఉంటాయి. తన అన్నదమ్ములు బాగుండాలని, తన తల్లి తండ్రి ఆరోగ్యంగా చక్కగా ఉండాలని, తనకి ఎప్పటికీ ఆ పుట్టింటి అండ ఉండాలని అలా ఉంటుంది ప్రతి ఆడపిల్లకి. ఆ కోరికతో తన ప్రతి అక్క కానీ చెల్లెలు కానీ ఏం చేస్తుందంటే ఆ రోజు వాళ్ళ అన్నదమ్ములకి రక్షాబంధనం రోజు rakhi కడుతుంది. rakhi కట్టడం కూడా ఊరికే ఏదో వెళ్ళి కట్టేయడము, గిఫ్ట్లు ఇవ్వడం వీటి గురించి అని కాదు, మనస్ఫూర్తిగా వాళ్ళ అన్నదమ్ముల వెల్ఫేర్ కోరుతూ వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఎప్పుడూ చక్కగా ఉండాలని. అలాగే తమ్ముడు అన్నా కూడా తనకి ఏమి భరోసా ఇస్తాడంటే, నీకు ఏ కష్టం వచ్చినా కష్టంలో కానీ సుఖంలో కానీ ఎప్పుడైనా సరే నేను నీకు కూడా ఉంటా
యాహ్!
అని చెప్పుకుని తనని ఆ భరోసా తనిస్తాడు, కానుకలు ఇస్తాడు. తినేమో ఏం చేస్తుందంటే చక్కగా కుంకుమ పెట్టి స్వీట్ తినిపించి rakhi కట్టి మంగళ స్నానాలు అవన్నీ చేశాకే, ఎలా పడితే అలా నిద్రమోహంతో లేచి కట్టుకోవడం ఇవన్నీ కాదు, ఇది కూడా ఒక మంచి కార్యం, మంచి పని కాబట్టి, శుభకార్యం కాబట్టి చక్కగా వెళ్ళి, ఒకవేళ తను ఇక్కడికి వచ్చి కట్టించుకునే పరిస్థితి లేకపోతే తినే పుట్టింటికి వెళ్ళి తమ్ముడు అన్న ఉన్న దగ్గర వాళ్ళకి ఆ rakhi కట్టి వాళ్ళు వీళ్ళకి ఏదో ప్రెజెంట్స్ ఇచ్చి, వాళ్ళు రేపు ఇది కూడా friendship band, friendship day, Father's Day, Mother's Day లాగా ఒక రొటీన్ అయిపోయింది.
శుభకార్యంలా. సంతోషపెట్టు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా గిఫ్ట్లు సరే మనం ఏది ఊరికే తీసుకో ఇవ్వడం అనేది మన మెగ్నానిమిటీ, మనం ఇస్తాం ప్రేమతో, కానీ దానికోసమనే కాకుండా నిజంగా అనుబంధాలు మనకి ఈ రోజుల్లో మనకి ఫాలోవర్స్, మనకి ఉండే ఫ్రెండ్స్, ఆన్లైన్ మొహాలు చూడని వాళ్ళు లక్షల్లో వేలల్లో ప్రతి వాళ్ళకు ఉంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంట్లో ఉన్న అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళతో పట్టల్లా, అది కాదు కదా కావాల్సింది.
పట్టట్లే. అవును.
సో మన ఇంట్లో ఉన్న మన అన్నదమ్ములు, మన బావమరుదులు, మన మరుదులు, పెళ్ళైతే అటు వెళ్తే వీళ్ళు వీళ్ళందరూ నా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు.
హ్మ్.
ఆడపడుచు అంటే నా చెల్లెలు లాంటిది, అక్క లాంటిది. ఆ ఇంటికి వెళ్ళినా ఆవిడ బాగుండాలి, ఆవిడ బాగులోనే నా బాగుంది అని ఇలా గనక రిలేషన్షిప్స్ని అర్థం చేసుకుని దాన్ని నిలబెట్టుకోవడం కోసం సంవత్సరంకోసారి ఇలా వాళ్ళకి ఇలా కట్టి గిఫ్ట్లు పరస్పరం ఇచ్చుకుని వీలైతే, కానీ దానికోసమే అని కాకుండా బంధాలు నిలబడాలి అనే ఉద్దేశంతో Rakhi పండుగ జరుపుకుంటే మరింత మానవ సంబంధాలు మెరుగుపడతాయి.
హ్మ్. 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 అద్భుతం. Okay. Thank you so much madam.